బహుమతిగా పుచ్చ మారుతి వరప్రసాద్ రెడ్డి గారు గౌరవ ఆర్టీసీ సూపర్వైజర్ గారు యాభై వేల రూపాయలు. మూడో బహుమతిగా సారెడ్డి నారాయణ రెడ్డి గారు, సారెడ్డి శంకర్ నారాయణ రెడ్డి గారు గౌరవనీయులు నలభై వేల రూపాయలు. నాలుగో బహుమతిగా గంగవరం గౌతమ్ కుమార్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు. ఐదో బహుమతిగా యలంకూరు వెంకట నారాయణ రెడ్డి గారు, యలంకూరు జగదీశ్వర్ రెడ్డి గారు ఇరువురు ఇరవై వేల రూపాయలు. ఆరో బహుమతిగా కుప్పం సూర్యనారాయణ శెట్టి గారు పదహైదు వేల రూపాయలు. ఏడో బహుమతిగా పుచ్చా జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఎనిమిదో బహుమతిగా కీర్తిశేషులు పేరం వేమనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఆ యొక్క ఎనిమిదో బహుమతిగా ఐదు వేల రూపాయలు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేశారు. అన్నదాన కార్యక్రమం అన్నదాన కార్యక్రమానికి కూడా విరాళాలు అందజేశారండి. చెప్తాను వారి వారి పేర్లు కూడా. నా ఎక్కువ గడుపుకోకండి ఈ పక్క. Right, thank you. Side side వెళ్ళిపోవాలి, జనాలు ఎవరి దగ్గర ఉండొద్దు. అన్నా రండి, ఆ కండువా పంపించండి ఒకరు కమిటీ వారిని రావాలి, వారి పేరు కూడా తెలియజేస్తాం, వారు రావాలి ముందుకు. ముందుకు రండి అన్న, ఇటు ఎద్దులు ముందుకు రండి. గౌరవనీయులు ఈ జత యజమానికి ఆ యొక్క అగడూరు గ్రామ ప్రజల వారి ఆధ్వర్యంలో పుచ్చ హిమశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సన్మానిస్తారండి. గౌరవనీయులు గోల్ నరసింహారెడ్డి గారు ముందుకు రావాలి. పుచ్చ హిమశేఖర్ రెడ్డి గారు గౌరవనీయులు ఈ జత యజమాని ఆ యొక్క కండువాతో సన్మానిస్తున్నారు. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. రైట్, thank you అండి హిమశేఖర్ రెడ్డి గారికి, వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు. Thank you. Right, మూడవ జత వారు కె రామిరెడ్డిపల్లి ఆర్ఎస్ కొండాపురం మండలం వైఎస్ఆర్ కడప జిల్లా బయలుదేరండిగా.
ఇది చింటూ తలకాయ వెనక్కి పెట్టుకో ఆయన.
హలో, ఎవరు? చెప్పనా? అవునన్నా, అవుతుందన్నా. రెండో జత చదువుతున్నా ఇప్పుడు. ఉన్నాయన్నా, యూత్ చంద్రబాబు ఉన్నాయి, రాయవరం ఉన్నాయి. నాలుగు రాయవరం వాళ్ళది పన్నెండు. అన్నా, సరే సరే.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. రెండవ జతగా. అబ్బో, సెకండ్ హాఫ్ లో ఉంది సినిమా. పదహైదు నిమిషాల తర్వాత మంట మంటెక్కుతుంది చూసుకొని. మొదటి పూర్తిగా టచ్ కావాలి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నలభై సెకండ్లు పోయినాయి ఆఖరికి. ముప్పై ఆరు సెకండ్లు.
ఆ? తగ్గేదేలే నీ అవ్వ ఈరోజు. పుష్ప పుష్పరాజ్ సాయంత్రం వరకు తుక్కే. ఈ అవ్వ కనకపొడి లేపుతుంటది స్కూల్లో. ఇరవైవ జత వరకు కూడా గ్యారంటీ లేదు ఇవాళ ఏ జత ఏ బహుమతిని కవసం చేసుకుంటాయో అని. ఆ? కేకలేయాలా మీరు? రైతులు ఉత్తేజపరచాలా? మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా.
వాడకాడి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో పదకొండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎలక్షన్ల కౌంటింగ్ కూడా ఉండదు కానీ యవ్వ తగ్గేదేలే. ఆ? ఆ, ఆ, ఆ.
స్కోర్ లాగింది ఇప్పుడు లాగేసి పడాలి.
మూడవ జత వారు మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత బయలుదేరావాలి. నాలుగు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మతి చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత రెడీ చేసుకోవాలి.
మళ్ళీ ఒకటే జత ఫోర్ త్రీ చేసినట్టు
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ అబ్బో బయలుదేరండి మూడవ జత వారు. రెండవ జత వారు పిలిచిన వెంటనే వచ్చారండి. మూడవ జత కూడా రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఆ సారి కేకలు చప్పట్లు వెజల్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి మరి. ఆ
బి ఒకరు ఎన్నికి సుబ్బి, నాకు చాలా ఇబ్బంది అవుతుంది. మరి నేను ఎన్నికి కాకుండా ఎక్కడికైనా పోవాలా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత నాలుగవ రౌండ్ లో ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మిథున్ ఒంగోలు బుల్స్ హాయ్ అండి.
ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి మిత్రమా. సమయము లేదు మిత్రమా, శరణమా. శనగ బెల్ల పాయసం కొత్త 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 ఉడుకుతాంది. ఇంకా రెండు అన్నాలు ఇవాళ ఆశామాషి కాదు, కేకలు రావాలా? ఆ? ఏ ఏమది? బయలుదేరండి మూడవ జత వారు మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత రావాలి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని ఐదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ముప్పై మూడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఐదవ రౌండ్ లో మొదటి స్థానానికి మీ జత. ఆ కేకలేయాల మరి, మీ చప్పట్లే వారికి లైలాన్ దుప్పట్లండి. ఏ
సీనియర్ జూనియర్
ఎవ్వో కేక.
అయ్యే పెద్ద అయ్యే ఈ నేత అయ్యే
అదే
బా తమ్ముడు
ఏడవసదా
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఇరవై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. గోన నరసింహారెడ్డి గారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కోటకందుకూరు ఆళ్లగడ్డ మండలం నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
రవిరెడ్డి గారు పందెంలో తోలుతాడు ఆయన.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి.
గోన నరసింహారెడ్డి
తగ్గేదని ఎవరి
అగడూరు అగుడూరు అగుడూరు
రాయవరం పనిలో
కాదు నా ఈడ తొండపాడు కాడ, తొండూరు కాడ. నేను
పూర్తిగా టచ్ కావాలి.
ఇలా రెండో కాడే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి నిమిషం ముప్పై తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అలాగే ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి విరాళాలు అందజేసినటువంటి వారు అరవై అరవై వేల రూపాయల మొత్తాన్ని శ్రీ కొప్పల సాంబశివారెడ్డి గారు, రెడ్డమ్మ గారి గౌరవనీయులు కొప్పల సాంబశివారెడ్డి గారు గౌరవ పెద్దలు మొదటి ఆ యొక్క అన్నదాన కార్యక్రమానికి అరవై వేల రూపాయలు, గంగవరం సంజీవరెడ్డి గారు ఇరవై ఐదు వేల రూపాయలు, కొప్పల నాగేశ్వరరెడ్డి గారు, శ్రీ కృష్ణారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, అలవలపాటి వీరనారాయణ రెడ్డి గారు, శ్రీ నాగేశ్వరరెడ్డి గారు, సిద్ధారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు ఇరువురు. అలాగే గోర్ల చిన్న ఓబులేస్ గారు, కీర్తిశేషులు కోరంపల్లి గౌరవ గౌరవనీయులు బాలయ్య గారు ఇరవై వేల రూపాయలు, కీర్తిశేషులు కొప్పల శివరామరెడ్డి గారు గౌరవ లక్ష్మీర్ గారి జ్ఞాపకార్థం పదహైదు వేల రూపాయలు అన్నదాన కార్యక్రమానికి అందజేశారు. అలాగే పదివేల రూపాయలు, ఐదు వేల రూపాయలు కూడా దాతలు ఉన్నారు. వారి పేరు కూడా తెలియజేస్తాం. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. కానీ రెడీ చేసుకోండి, ఖాళీ కట్టాలి.
అలా వస్తున్నానన్న తొండపాడికి. ఈరోజు ఒక ఈ పందెం అయిపోతానే రేపు నాలుగు పళ్ళ విభాగానికి పందెం అయితే ఉంటుంది.
ఆహా,
అన్నా
అన్నా
అవునా?
ఎన్నో తేదీ? ఆ, ఎనిమిది చెప్పిందిలే.
ఏమవ్వా
శ్రీమంతమే కదా,
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్
బర్త్డేనా?
ఇరవై
శ్రీమంతం.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి రెండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
ఆ,
అదే double nine eight five
ఆ, ఇదే
eight one two double one four.
Live channel
Pawan పీట్లా వస్తుంది.
పది గంటలు పది గంటలు.
ఇరవై నాలుగో తేదీ పొద్దున పది గంటలకు అట్లా కదా. ఫొటోస్ ఒకటి, ఫొటోస్ ఒకటి.
వారి
ఇరవై సీట్లు కావచ్చు, ఇరవై ఐదు సీట్లు కావచ్చు.
ఆ ఏమది ఇప్పుడు సెకండ్ హాఫ్ లో సినిమా ఇంటర్వెల్ ఇంకా అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుంది మళ్ళీ.
బైక్ కట్
సెకండ్ హాఫ్ లో ఉంటది సినిమా, కొత్త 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 ఉడికొస్తుంది బయటికి.
అదే అదే ఆరు వందల సీట్లు, ఇరవై సీట్లకు పన్నెండు వేలు దాకా అవుతుంది.
చెప్పు మహేంద్ర,
ఎనిమిది సీట్లు అయితే
కానీ కేకలు విజయలు చప్పట్లు రావాలి రైతుల సోదరులారా, మీ నుంచి ఘనమైన కేకలు చప్పట్లు రావాలి. ఆ జత చివరికి వెళ్ళిపోతాయి.
పర్లే గురు.
ఆ
ప్రోగ్రాంలు ఉండ ఏంటి ఏంటి ఏంటి?
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
ఎన్ని అడిగితే
మూడవ జత వారు కాడిగట్టాలిగా రండి, బయలుదేరండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రావాలి.
ఫోటోలు ఒకటే అంటే కదా.
గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇరవై నాలుగు ఒకటి డ్రాపింగ్
పదకొండవ రౌండ్ బయటికి తీసుకోండి, బయటికి తీసుకుపోయి పోసుకోండి నీళ్లు. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
అందుకోరేగా.
కేక ఛార్జింగ్ అయిపోతుంది, ఇంకా ఛార్జింగ్ పెట్టాలా? మట్టగా పెద్ద ఆయన సాగులో బండ మీద పెట్టాడు పెట్టాడు మది పెట్టాడు. ఇంకా తగ్గిందేలే నీ అవ్వ. అబ్బో మంట ఎక్కింటది పోయి రౌండ్ లో ఫుల్ గా ఛార్జింగ్ ఎక్కింటది. ఇంకా ఇంకా పరిగెత్తది పో. ఇంకానా ఏ సమయం మీకు నాలుగు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నాలుగు సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి కొనసాగుతున్నాయి. దాదాపు మూడు నిమిషాల మూడు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వెళ్ళే రెండు పదమూడవ రౌండ్ అండి. ఏనా కార్యకర్త ఏ ఖైదు వస్తుంటే రండి. వెళ్ళే రెండు పదమూడు. సమయం మీకు మూడు నిమిషాలు ఉన్నది. ఏ ఆ
ఛార్జింగ్ దగ్గర నువ్వు దగ్గరికి
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు నిమిషాల యాభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మూడవ జత వారు బయలుదేరి రావాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మంజుల వెంకట పూజిత గారు, కె రామిరెడ్డిపల్లి గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. కాడి కట్టుకుంటున్నారు లేదు. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఏది మన వెయ్యి రూపాయలు శ్రీమంతులు వెయ్యి రూపాయలు
కేక అంతగా సాంచుతున్నారు. ఏయ్ పొడి పొడి లేపుతున్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ అన్నదాన కార్యక్రమం కూడా కార్యక్రమాలు మొదలయ్యాయి. ఉదయం టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రాంగణం దగ్గరే ప్రతి ఒక్కరు కూడా వెళ్లి భోజనం చేయవలసిందిగా తెలియజేస్తున్నారు. ఒక్క నిమిషం ఉన్నది సమయం. ఆ
మీ తలకాయ అడ్డం పెడతా అది.
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు. అక్కడ రెడీ చేసుకోండి. మాటలై సమయం ఇరవై సెకండ్లు ఉన్నది. సమయం మీకు పది సెకండ్లు ఉన్నది.
తమ్ముడా
జనాలు కావాలి.
చూడండి చదవండి.
బ్యాటరీ ఛార్జింగ్ ఎక్కినాము, ఇది తీసేసి.
రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి అహోబిలా పామిరెడ్డి గిత్తల జత వారికి కేటాయించిన యొక్క ఇరవై నిమిషాల కాల వ్యవధిలో ఈ యొక్క జత లాగిన దూరము రెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాయండి. అనగా పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి పదహైదవ రౌండ్ లో డెబ్బై రెండు అడుగుల దూరాన్ని లాగాయి. రెండు వేల ఎనిమిది వందల.